ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ. రేవంత్ రెడ్డి ఏమన్నాడు? ప్రజాపాలన అంటే, ప్రజాపాలన అంటే నైటీలు చింపుడా? ఒక మహిళని తన భూమి పోతాందని వచ్చి చెయ్యి పట్టుకుంటే ఆ రవికలు చింపుడు, నైటీలు చింపుడు, వివస్త్రం చేసుడే ప్రజాపాలన? లేకుంటే ఒక పాలిచ్చే తల్లిని బూటుకాలతో దన్నుమనే ప్రజాపాలన చెప్పిందా? లేకుంటే చిన్నపిల్లల మీద దాడులు చేయమని చెప్పిందా? లేకుంటే మహిళలు ఉన్న దగ్గర కనీస ఇంగిత జ్ఞానం లేకుండా మొగోళ్ళని పంపి దౌర్జన్యం చేయమని చెప్పిందా? బాజాప్తగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి డిప్యూటీ, ఇవాళ తుమ్మల నాగేశ్వరరావులు ముగ్గురు ఈ జిల్లాకు మంత్రులు ఉమ్మడి ఖమ్మంకి. మీరు సమాధానం చెప్పాలి, మీరే బాధ్యత వహించాలి. చట్టం దృష్టిలో అందరూ సమానులే, మీరే బాధ్యత వహించాలి. ఇమీడియట్గా జిల్లా కలెక్టర్ సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేషన్ కలిగిన పిఓ చేత దీనిపైన విచారణ జరిపించాలి. ఈ మహిళలతోని మీరు మాట్లాడాలి, ఈ గ్రామానికి రావాలి. మా సోషల్ యాక్టివిస్ట్ ఇంత ముందు ఒక ఎంఆర్ఓ గారితో మాట్లాడడం జరిగింది మా బృందంలో. అంటే ఎంఆర్ఓ కూడా ఇవాళ పట్టింపు లేనట్టు, మాకు భూభారతి ఉందండి, మాకు ఇది ఉన్నదండి అంటే మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా? ఇవాళ గవర్నమెంట్ వీళ్ళకి ఆధార్ కార్డులు ఇస్తుంది, రేషన్ కార్డులు ఇస్తుంది, ఇవాళ ఏది జాబ్ కార్డులు ఇస్తుంది, అన్ని ఇస్తుంది. ఇక్కడ ఇచ్చినప్పుడు వీళ్ళు ఓట్లు వేస్తలేరా? వీళ్ళ ఓట్లు కావాలా కానీ వీళ్ళకి అన్యాయం జరిగిన తర్వాత మాత్రం ఈ రోజు వరకు ఒక ఎమ్మెల్యే రాడు, ఒక మంత్రి రాడు. ఇవాళ ఈ ప్రాంతాన్ని పరిపాలించే మంత్రి సీతక్క, ఇవాళ ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, మన ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, మీరందరూ కూడా ట్రైబల్ అడ్వైజర్ కమిటీలో మెంబర్లు. మీకు బాధ్యత లేదా? సిగ్గుతో తలదించుకోవాలి. ఇవాళ ఆదివాసీ మహిళల పైన దుర్మార్గాలు జరుగుతున్నాయి. గోదావరి పర్యాటక ప్రాంతంలో మన శంకర్రాజుపల్లి, ఇవాళ ఇక్కడికి వస్తే కోసగూడ, రేపు పొద్దుగాల ఇంకొక దగ్గర. అంటే ఇది సర్వసాధారణమే. అంటే ఆదివాసీ మహిళలు ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగంలో అడవిలో స్వేచ్ఛగా బతికే హక్కు లేదా? ఇవాళ ఈ రోడ్డు వెంబడి మా బృందం వస్తా ఉంటే గుట్టల గుట్టలు గోదావరి ఇసుకంత ఎక్కడున్నది? ఇవాళ హైవే పక్కబట్టే ఉన్నది. భద్రాచలం నుంచి ఏటూరునాగారం దాకా కొన్ని వేల కోట్ల రూపాయలు పందికొక్కు లెక్క తింటాలు, రక్తం తాగుతాలు ఆదివాసీ ప్రాంతంది. ఇవాళ మొత్తం ఆ రెవెన్యూ ఇన్కమ్ అంతా పడకపోయి హైదరాబాద్లో పెట్టుకొని పర్మిషన్లు ఉండయి, డిఎల్సీలు ఉండయి, అక్కడ రూల్స్ ఉండయి. ఎకో సెన్సిటివ్ జోన్లో పోయి ఇవాళ పొక్లేర్లను పెట్టి పెద్ద పెద్ద వాహనాలతో తవ్వకపోతా అంటే అక్కడ అడ్డుకుండు చేత కాదు. కానీ ఫారెస్ట్ శాఖకి ఇవాళ వచ్చి మా మహిళల పైన బట్టలు చింపుడు, రవికలు చింపుడు, బూట్ల కాళ్లతో తన్నుడా? ఇమీడియట్గా ఇవాళ రాజీనామా చేయాలి మంత్రి సీతక్క, ఆదివాసీ ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలి. చెయ్యని పక్షంలో నీకు ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన హక్కులు ఉన్నాయో టీఏసీ తీర్మానం పెట్టు. ఇవాళ టీఏసీ తీర్మానంలో ఈ అధికారులను పిలుపు, డిఎఫ్ఓను పిలిపి, ఇవాళ ఎఫ్డిఓను పిలిపి, రేంజర్ను పిలిపి, కలెక్టర్ను పిలిపి, పిఓను పిలిపి విచారణ చేయండి. మా మహిళల పైన అన్యాయం జరిగింది, మా మహిళల పైన అత్యాచార సంఘటనలు జరుగుతున్నాయి. ఈ ఇష్యూ పైన చేసి ఇవాళ వీరికి హక్కు కల్పియండి, వీళ్ళకి న్యాయం కల్పియండి. దీన్ని ఖచ్చితంగా కూడా పోలీస్ శాఖ కూడా సుమోటోగా తీసుకోవాలి, విచారణ చేయాలి. మా వాళ్ళకి టెక్నాలజీ వాడు రాదు.
వీడియోలు తీయలేదు. కానీ ప్రత్యక్షంగానైతే నీకు ఒకటి ఉన్నది కదా, నిజ నిర్ధారణ చేయడానికి అవకాశం ఉన్నది కదా. కాబట్టి ఆదివాసీ ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా సమీక్ష నిర్వహించి ఈ విషయం పైన నిజ నిర్ధారణ చేసి ఈ బాధ్యుల పక్షాన చేయాలి. అదేవిధంగా ఎవరైతే దీనికి బాధ్యత వహించిన ఫారెస్ట్ అధికారులలో వాళ్ళు ఇమీడియట్గా సస్పెండ్ చేయాలా, వాళ్ళపైన క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయాలన్న భాగంగానే ఇవాళ మా రాష్ట్ర కమిటీ బృందం ఇక్కడికి వచ్చినాం. కాబట్టి ఆదివాసీల పక్షాన మేము ఉన్నాం. గొత్తె కోయలు, కోయలు వేరు కాదు, అందరం ఒకటే. 100కి 100% వీళ్ళ పక్షాన నిలబడతాం. ఈ అంశాన్ని ఇవాళ SC ST commission Delhi స్థాయి వరకు కూడా సార్ వాళ్ళ ఆధ్వర్యంలో మేము తీసుకుపోతాం. నేషనల్ ఎస్టీ కమిషన్కు తీసుకొని పోతాం. ఖచ్చితంగా కూడా ఈ సమస్యను వదిలేది లేదు. దీని పక్షాన వచ్చిన అధికారులు ఎవరైతే ఈ హింసకు పాల్పడ్డ వాళ్ళు వదిలేది లేదు. ఖచ్చితంగా కూడా వాళ్ళు అంతు చూస్తామనేది కూడా ఇక్కడికి వచ్చి మేము వీరికి హామీ ఇవ్వడం జరిగింది. పోరాటం కూడా కొనసాగిస్తాం. మళ్ళీ దఫా గనక ఇక్కడికి అటవీ శాఖ వచ్చి ఇటువంటి దుశ్చర్యలు చేపడితే ప్రత్యక్ష దాడులకు కూడా ఇప్పటికే మేము పిలుపునిచ్చినాం. ఎక్కడ కూడా వెనకాడబోమనేది కూడా ఈ సందర్భం నుంచి హెచ్చరిస్తున్నాం. నా పేరు Dr. MYPATHI ARUN KUMAR, Tudum Debba రాష్ట్ర అధ్యక్షులు.